Coca Cola factory చూసొద్దాం రండి, కమాన్. బిల్డింగ్ మొత్తం ఏదో తగలబడుతున్నట్టుంది కదా, కానీ అది మంచు. కోకోకోలా ఫ్యాక్టరీకి పార్కింగ్ కూడా $20 అంటాయా?
ఏం చేస్తున్నావు నానా?
కాఫీ.
ఏం కాఫీ?
ఇదా చుక్కల బక్కోడు అంటే star bucks. So Coca Cola
shoe వచ్చినాయా?
కానీ నేను మంచిగా రాలే.
This is the history of Coca Cola. First నుంచి ఎప్పటి నుంచి ఈ స్థాయి వరకు వచ్చింది, స్టార్టింగ్ నుంచి ఏ స్థాయి వరకు వచ్చింది అనేది దాన్ని సీయింగ్ here. So ఈ ఫ్యాక్టరీ మొత్తంలో కూడా ఎప్పుడు తయారైంది, ఎలా తయారైంది, ఆ సీక్రెట్ వాలెట్లో ఉన్న ఫార్ములా ఏంటి, దాన్ని ఎంత భద్రంగా దాచారు, దీని ఓనర్ ఎవరు, ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఎలా దీని ప్రస్థానం కొనసాగింది అనేది కంటిన్యూస్గా ఉంటుంది, చూడండి. ఇది సీక్రెట్ వాలెట్. ఈ వాలెట్లోకి మనం ఎంటర్ అవుతున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత లోపల అసలైన లాక్ ముందుంది. సో క్యాండ్లర్ అనే ఆయన $2,300 పెట్టేసి కోకోకోలా కోసం అన్ని రైట్స్ తీసుకున్నాడు అనమాట. ఆ ఫార్ములా రైట్స్ అన్ని, ఆయన ఫోటో అది. అండ్ ఒకప్పుడు కోకోకోలాని ఎంత సీక్రెట్గా తయారు చేసేవాళ్ళు అనేది లోపల, ఇది పాత వీడియో అనమాట. అప్పుడు వాలెట్లో నుంచి ఇప్పుడు చూపిస్తున్నారు మనకి యాక్చువల్గా ఎలా తయారు చేశారు ఏంటనేది. ఈ video oldest video, rare video ఇది. దివా బ్రౌన్ అనే ఆమె కోకోకోలా సంబంధించిన minor celebrity. She became minor celebrity in 1890s. Peddling చేసుకుంటూ ఆ కాపీస్ని అథెంటిక్ ఫార్ములాని తీసుకుంది. అండ్ ఇక్కడ చూడండి, మనం కోకోకోలా మూత ఓపెన్ చేసినప్పుడు ఎలాగైతే మనకి నురగలు వస్తాయో అలా మనం దాని ఎదురుగా నిలబడ్డాం అనుకోండి, ఆ ఇమేజ్లో మనకి కూడా అట్లా నురగల్లాగా అలా అవుతుంది. ఇంతలో మా పాప వచ్చేసింది. అదిగో ఇద్దరం హాయ్ చెప్తున్నాం, హాయ్ హాయ్ హాయ్. సో ఇప్పుడు వాటిలోకి ఎంటర్ అయ్యాము. యాక్చువల్గా ఇది చూడటానికి కానీ మనం టచ్ చేసినా కూడా ఆటోమేటిక్గా అలారమ్స్ మోగేస్తాయి. సో ఇందులో ఉన్న తర్వాత వాల్ట్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది, ఓపెన్ చేస్తారు వాల్ట్ని. So it's a secret vault అది. ఇప్పుడు ఏదైతే ఆ బటన్స్ ఉన్నాయో ఆ లోపల ఫార్ములా ఉందన్నమాట. ఆ ఫార్ములాని ఓన్లీ ఇద్దరు మాత్రమే చూడగలరు, కోకోలో సంబంధించిన ఇద్దరికి మాత్రమే యాక్సెస్ ఉంది. సో అందులో ఓపెన్ చేస్తే మాత్రమే దాని యొక్క ఫైనల్ ఫార్ములా ఏంటనేది, కలపడం ఎలా అనేది తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ మేము సెల్ఫీస్ దిగాము. కానీ ముందు పాప ఏం చేసిందంటే వెనక్కి వెళ్ళింది, వెనక్కి వెళ్ళినప్పుడు గూ గూ అని సౌండ్ వచ్చేసింది. సో ఆటోమేటిక్గా వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వెనక్కి ఉండమని చెప్పేశారు అనమాట.
సో ఈ బాటిల్స్ చూడండి, అప్పుడప్పటి నుంచి ఎలా ఎలా బాటిల్స్ ఉన్నాయి అనేది మొత్తం బాటిల్ డిస్ప్లే ఉంది ఇక్కడ. అలానే ఇవి ఏవేవి సెంట్స్ వస్తాయి అనేది అక్కడ బటన్స్. తర్వాత ఎలా తయారవుతుంది కోకోకోలా, తయారైన తర్వాత ఏమేమి
ఏం బాగుందిరా అన్నిట్లో?
Indian Thums Up, Indian Thums Up, Indian Thums Up.
flavours, Fanta కానీ minute made కానీ ఇవన్నీ ఇక్కడ మొత్తం డిస్ప్లే చేసి టేస్ట్ చేయమన్నారు.
ఏం బాగుంది చెప్పు అన్నిట్లో నీకు?
సో మేము చేస్తున్నాం, మీరు చూడండి.
జై భారత్ మహాన్.
ఏంట్రా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్సా?
ఇది నేను వనీలా ట్రై చేసా.
Okay.
Cherry vanilla, orange vanilla అన్నీ ఉన్నాయి.
ఓ.
సో ఇలా మా